నేను పెట్టుకున్నాను బ్యాంకాక్ లో ప్రమోషనల్ ఈవెంట్స్ ప్లాన్ చేశారు కదా అది సడన్ గా ఎవరు చేశారు బ్రదర్ ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది క్యాన్సిల్ ఎవరు చేయలేదు ప్లాన్ ఎవరు చేయలేదు కావాలంటే వెళ్దాం రా లేదు సీరియస్ గా నేను ఒక గ్రేట్ ఆంధ్రాలో ఒక ఆర్టికల్ చదివాను అది అన్ఎక్స్పెక్టెడ్ గా డిలీట్ కూడా అయినట్టు ఉంది తర్వాత అది ఏంటి ఆ ప్రాసెస్ ఏంటి అసలు ఎందుకు ప్లాన్ చేశారు ఎందుకు క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది లేదు అప్పుడు ఫ్లైట్ కోల్పోయింది కదా మేబీ దాని గురించి కొంచెం జంక్ ఉంటారు నాకేం భయం లేదు వెళ్దామంటే వెళ్దాం ఓకే థాంక్యూ సర్ ఐ యామ్ రెడీ ప్లస్ అక్కడ మిస్ యూనివర్స్ కూడా మొన్న మిస్ వరల్డ్ కూడా మన బ్యాంకాక్ కమ్ అయ్యా థాయిలాండ్ మిస్ థాయిలాండ్ ఒరిజినల్ బాయ్స్ అందరూ అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు సర్ రిజిస్టర్ చెప్పండి ఆ అంటే ఈ చాలా మంది కనిపిస్తున్నారు ఆర్టిస్టులు మీ బయోపిక్ ఏమైనా ఉందా ఇందులో నా అంటే మీరు వాళ్ళల్లో కలిసిపోయారు వాళ్ళకన్నా యాక్టివ్గా ఉన్నారు కదా ఎక్కడో రిలేట్ అయ్యారు ఏ క్యారెక్టర్ అయ్యారు అనిపించింది ఏం లేదు యాక్టివ్ ఏ పాజిటివ్ పర్సన్ అందరు అలాగే ఉండాలి ఉండేది ఒకటే లైఫ్ బాగా నచ్చిన క్యారెక్టర్ అండి ఇందులో ఈ బాయ్స్ లో ఏ బాయ్స్ క్యారెక్టర్ బాగా నచ్చింది బాయ్స్ నాకు ఎందుకు నచ్చింది క్యారెక్టర్ డెఫినెట్ గా పట్టు పగలబడి అంటే మటుకి శ్రీహాన్ క్యారెక్టర్ అసలు మీరు ఎంత ఎంతనవుతారో నేను చెప్పలేను దాని బలమానం కూడా లేదు తర్వాత గీత అయితే అసలు పెర్ఫార్మెన్స్ ఎలా తీసాడు రథము ఇంకొక మూవీ రెండు మూవీలు చేసిన తర్వాత ప్రొడ్యూసర్ సార్ ఎస్ఐ కదా సార్ సింగిల్ వర్డ్ ఏ క్యారెక్టర్ నచ్చింది అంటే ఒక పేరే చెప్పాలా ఒక చెప్పేచ్చా కదా అంతే లేడీస్ అరే నన్ను ఎందుకు ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు చేశారు ముగ్గురు నచ్చారు ఒక అమ్మాయి బాగా ఎక్కువ ఉంటుంది ఒక అమ్మాయి మిడ్ సైజు ఒక అమ్మాయి ట్రెడిషనల్ ఉంటుంది ఓకే కొన్నిసార్లు ట్రెడిషనల్ ఉండే అమ్మాయిలు మార్నింగ్ పూట అలా నచ్చుతారు కొంచెం సెమీగా ఉండే అమ్మాయిలు ఈవినింగ్ అట్లా నైట్ ఇంకా ఫుల్ ఫ్లెజ్ ఉండేవాళ్ళు నస్తారు ఆ మూడు క్యారెక్టర్లు మూడు క్యారెక్టర్లు ఇందులో ఉన్నాయి అందుకే అంటున్నాను ఇది ఇది కదా అందరూ యువతే అరవై ఏళ్ళలో కూడా వర్జన్ ఉండొచ్చు చెప్తాను నేను ఎందుకో సెక్స్ లో హ్యాపీ లేని వాళ్ళు అందరూ వర్జన్సే నన్ను అడిగితే పెళ్ళయ్యి కూడా చెప్తున్నా నేను ఓకే అంటే మీకు బాగా నచ్చిన ముగ్గురులో అది కదా చెప్తా టైం బట్టి మారిపోతారు ఎస్ సమయాన్ని బట్టి మారిపోతారు మిత్ర మంచి క్యారెక్టర్ చాలా డీసెంట్ క్యారెక్టర్ బాగా చేసింది అదే విధంగా జెన్నీ సెమి ఇంకొక అమ్మాయి అమ్మాయి బిజీ ఉంది జెన్ని బట్ క్యారెక్టర్ ఏదో చేసావు హర్యానా కావాల్సి కదా థ్యాంక్ యూ హలో చెప్పండి మీకు సాయంత్రం బాగా నచ్చింది మధ్యాహ్నం మధ్యాహ్నం సాయంత్రం మిత్ర మిత్ర మార్నింగ్ టెప్పులుంటారు కదా ఓకే ఈవినింగ్ ఈవినింగ్ మూడు అమ్మాయి వెరీ గుడ్ గుడ్ అంటే అందరూ సినిమాలో అయితే అందరూ బెస్టే చెప్పు మీరు అడిగారు కాబట్టి ఆన్సర్ ఏదో ఒకటి చెప్పాలి కదా వద్దంటారు కదా ఏదో చెప్పద్దు చెప్ప చెప్పండి ఉండదంట అదే సరే దయానంద్ గారు